ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం, దండోరా న్యూస్ ఛానల్కు స్వాగతం. దండోరా న్యూస్ కర్నూలు. కర్నూలు జిల్లాలోని ఆదోని డివిజన్లో ప్రభుత్వ బాలుర కళాశాల ఆదర్శ పాఠశాల ఏర్పాటు చేయాలని PDSO నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం స్థానిక ఆదోని పట్టణంలో PDSO ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆదోని డివిజన్ సెక్రటరీ శివ మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నప్పుడు కూడా రెండో ముంబైగా పేరుగాంచిన ఆదోనిలో ప్రభుత్వ జూనియర్ బాలుర కళాశాలలు మరియు ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలు లేకపోవటం అనేది సిగ్గుచేటు. ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే ఆదోనిలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు చదవాలి అంటే ప్రభుత్వం విద్యా సంస్థలు తప్పనిసరిగా ఉండాలి. దీన్ని దృష్టిలో పెట్టుకుని స్థానిక ప్రజాప్రతినిధులు తక్షణమే ఈ యొక్క విద్యా సంస్థల్ని ఏర్పాటు చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంస్థ ఆధ్వర్యంలో కోరటమైంది. లేని యెడల రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఈ కార్యక్రమం సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు అశోక్, టౌన్ సెక్రటరీ ఆది, రాజు, కేశవ, గోవింద, కార్తిక్, అల్లప్ప, రఘు తదితరులు పాల్గొన్నారు.